Welcome to I B T V. Ojili Ekalavya model residential పాఠశాలలో ఉపాధ్యాయుల దాష్టీకం వెలుగులోకి రావడంతో తీవ్ర ఆందోళన నెలకొంది. విద్యార్థులపై రక్షణ, మార్గదర్శకత కల్పించాల్సిన గురువులే అమానుషంగా ప్రవర్తిస్తున్నారంటూ తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారం శుక్రవారం రాత్రి అత్యంత దారుణంగా మారింది. ఏడో తరగతి విద్యార్థుల్లో ఒకరు చేసిన చిన్న తప్పును కారణంగా చెబుతూ చరిత్ర ఉపాధ్యాయుడు అరుణ్ అదే తరగతి విద్యార్థులైన మరో ఇరవై మందిపై చెట్లకు నీళ్లు పట్టే డ్రిప్ పైపులతో విచక్షణారహితంగా దాడి చేసినట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి.
మళ్ళీ అబ్బాయిని కనిపెట్టిన తర్వాత అందరం కొట్టాడు సార్.
ఎంతమందిని కొట్టాడు?
పది పదిహేను మందిని కొట్టినాడు సార్.
సంబంధం లేకపోయినా కొట్టాడా?
అందరం
అందరు సార్ వాళ్ళు అలాగే కొడతారా? ఆయన ఒకడే
ఆయన ఒకటే మామూలుగా కొడతాడు సార్, ఎప్పుడు కొడతాడు సార్.
ఎప్పుడు కొడుతుంటాడా? ఏం పేరు?
Arun Kumar sir, history history subject sir.
ఏ subject sir?
అక్కడ సార్ ఆంటీ ఆంటీ వాళ్ళ కొడుకు బెంచ్ పైన, బాస్ బెంచ్ పైన, బాస్ సైడ్ గోడ పైన బ్యాట్ బ్యాట్ డ్రాయింగ్ వేసాడని కొట్టారు సార్. ఫస్ట్ అడిగారు సార్, హరికృష్ణ సార్, చెప్పలేదు సార్. అప్పుడు లైన్లో నిలబెట్టి అందరిని మామూలుగా కొట్టారు సార్. నొప్పులు తగ్గాయి సార్.
ఎప్పుడు కొట్టింది?
నైట్ స్టడీ సార్. అప్పుడు సీసీ కెమెరాలు చూస్తే శశి ఉన్నాడు సార్, పరిగెస్తున్నాడు సార్. అబ్బాయిని పిలుచుకురమ్మన్నారు సార్. అబ్బాయికి జ్వరం సార్. నైట్ పిలుచుకొచ్చాను సార్. అక్కడ పోయి నేను ఈ అబ్బాయి పిలుచుకొచ్చినప్పుడు అబ్బాయి అడిగాడు సార్ హిందీ సార్. అడిగిన తర్వాత అబ్బాయి చెప్పలేదు సార్. ఒకసారి కొడతా ఉంటా, నేను సీసీ కెమెరాలు కూడా చూపిస్తాను అన్నాడు సార్. అప్పుడు నేనే సార్ అని చెప్పాడు సార్. అప్పుడు కొట్టాడు సార్ అరుణ్ సార్. అంటున్నాడు సార్ మళ్ళీ బూట్ కాలుతో అబ్బాయిని
బూటకలతో కొట్టాడా?
అన్నాడు సార్.
మీ చే.
అబ్బాయి కన్నంగానే ఫేవర్ అని చెప్పినా కూడా జూట్ బాల్ రే జూట్.
నా పేరు జ్యోతి, మేము రాయపేట నుంచి వచ్చాము. కానీ మా పిల్లోడిని కూడా ఏ సంబంధం లేకుండా కొట్టారు సార్. చూడండి సార్, ఇక్కడ ఎట్లా కొట్టున్నారు. అసలు ఏ సంబంధం లేకున్నా కూడా సార్ కొట్టున్నారు. అసలు అసలు చేసిన అబ్బాయిని దండించాల, కానీ వాళ్ళ పేరెంట్స్ కన్నా చెప్పాలి. అట్లా లేకుండా అందరి పిల్లలకు శిక్షిస్తే ఎలా సార్? ఒకరు మళ్ళీ ఆ బిడ్డ మళ్ళీ బడిలో చదవాలనే చదవకూడదనే ఒకరిని గురించి అంతమంది శిక్షిస్తే అదేనా ఏమన్నా న్యాయం సార్? అసలు అసలు సార్లు ఉండగా అసలు ముందు పేరెంట్స్కి చెప్పాలి. అందరిని కలిపి కొడితే అదేమన్నా పద్ధతేనా అసలు? అసలు మేము పిల్లకాయలు ఎందుకు చదివి మేమేం కొట్టుకోలేక చేసుకోలేక ఒక చదువు రాకపోతే ఒక దెబ్బ కొడితే అదొక పర్వాలేదు. ఎవరో ఏదో చేస్తారని ఈ పిల్లకాయలందరినీ కొట్టేస్తారు సార్. మేము మేము అసలు మేము కూల్ చేసి బతికే వాళ్ళం. ఇదేదో మంచి స్కూల్ అని ఇక్కడ చేర్పిస్తే ఈ మాదిరి కొడతారు పిల్లకాయలని. ఒకరిని గురించి ఈ మాదిరి కొట్టా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలా, వాళ్ళ తల్లిదండ్రులు అడగాల. అందరినీ కొడితే ఏదేమన్నా పద్ధతేనా అసలు? అసలు ఈ స్కూల్లో ఉన్నారు కానీ సార్లు అన్ని హిందీలే. అసలు మా తెలుగు వాళ్ళకి ఇప్పుడు అప్పటికప్పుడు హిందీ ఎట్ట వస్తుంది ఈ పిల్లకాయలకి?
పేరు సగా ఆనంద్, ఎస్టీ సెల్ ప్రెసిడెంట్ని.
మామూలుగా ఏంటంటే పిల్లకాయలు రాత్రి ఎనిమిదిన్నర అప్పుడు స్కూల్లో కొట్టారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము రాత్రి సీఏ గారికి వాట్సాప్లో పెడదామంటే ఆ దెబ్బలు అయ్యి నెంబర్ తప్పు కొట్టుకుంటాం వల్ల మెసేజ్ రీచ్ కాలేదు. తెల్లారి ఉదయం వచ్చే లోపల అన్ని బట్టలు ఇప్పి చూడు, అన్ని దెబ్బలే. ఆడపిల్లకాయలకి అయితే ఏరే దగ్గర ప్రైవేట్ పార్ట్లో ఇక్కడ దెబ్బలు తగిలి ఉన్నాయి. బూట్ కాలుతో, కాలుతో, పైపులు, వాటర్ పైపులతో కొట్టి మీకు ఈ ఫోటోలు కూడా సెండ్ చేస్తున్నాను, చూడండి. ఇది ఏంటంటే తెలుగు పుస్తకం చదవకూడదంట. అసలు వీళ్ళ వయసుకి ఏడో తరగతి పిల్లకాయలకి వీళ్ళు అసలు ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఖైదీలా, లేకుంటే ఏమన్నా వీళ్ళ కాడ ఏమన్నా బానిసలు బతుకులు బతకాలని కొడుతున్నారా, లేదా వీళ్ళు ఏమన్నా పైనుంచి ఏమన్నా డబ్బులు, ఇంట్లో డబ్బులు, జోబిలో డబ్బులు తీసుకొచ్చి పెడుతున్నారా తెలియట్లా. పిల్లల్ని ఆ రకంగా దారుణంగా కొట్టున్నారు. మేము ప్రశ్నిస్తే అసలు మేము గేట్ కాడికి లోపలికి రాకు, మా బిడ్డలు మేము వదిలి మేము గేట్ కాడికి రాకపోతే ఎందుకు? ఏమన్నా మేమన్నా కనేసి వదిలేశారా? మేము అడిగిన దానికి ఏమంటే మేము మీరు బయటికి రాబాకండి, లోపలికి రాబాకండి, ఏమేం చేసుకోండి అన్నారు. అప్పుడు మేమేం చేసామంటే వంటోళ్ళు కానీ పిల్లకాయలు చపాతీలు వీళ్ళు పోయి తయారు చేయాలి, వీళ్ళు పోయి చిమ్మాలి అంటే పని వాళ్ళు లేరా?